తెలంగాణ ఈఏపీసెట్ ఇంజినీరింగ్ ప్రవేశాల ప్రక్రియను వాయిదా వేస్తున్నట్లు ఉన్నత విద్యా మండలి ప్రకటించింది. టెక్నికల్ ఇన్స్టిట్యూషన్లకి జూన్ ముప్పై వరకు అనుమతివ్వాలన్న All India Council of Technical Education నిర్ణయం దృష్ట్యా కొత్త షెడ్యూల్ వెల్లడించింది. ఇంజినీరింగ్ కోర్సుల కౌన్సిలింగ్ ప్రక్రియ ఈ నెల ఇరవై ఏడు నుంచి కాకుండా జూలై నాలుగు నుంచి మొదలు కానున్నట్లు వివరించింది. మొత్తం మూడు విడతల్లో కౌన్సిలింగ్ ప్రక్రియ పూర్తి చేయనున్నారు. జూలై నాలుగున తొలి విడత కౌన్సిలింగ్ ప్రారంభించి జూలై ఆరు నుంచి పదమూడు వరకు ధ్రువపత్రాల వెరిఫికేషన్ చేయిస్తారు. జూలై ఎనిమిది నుంచి పదిహేను వరకు వెబ్ ఆప్షన్లకు అవకాశం ఇచ్చి జూలై పంతొమ్మిదిన తొలి విడత సీట్ల కేటాయింపు పూర్తి చేయనున్నారు. జూలై ఇరవై ఆరు నుంచి రెండో విడత కౌన్సిలింగ్ మొదలు కానుండగా జూలై ఇరవై ఏడున సర్టిఫికేట్ వెరిఫికేషన్, జూలై ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదిన వెబ్ ఆప్షన్లకు అవకాశం ఇవ్వనున్నారు. జూలై ముప్పై ఒకటిన రెండో విడత సీట్ల కేటాయింపు పూర్తి చేస్తారు. ఆగస్టు ఎనిమిది నుంచి మూడో విడత కౌన్సిలింగ్ ప్రక్రియ ప్రారంభించి ఆగస్టు తొమ్మిదిన అన్నారు. అదే రోజు నుంచి ఆగస్టు పది వరకు వెబ్ ఆప్షన్లకు అవకాశం ఇచ్చి ఆగస్టు పదమూడున తుది విడత సీట్ల కేటాయింపు పూర్తి చేయనున్నారు. కన్వీనర్ కోటా ఇంటర్నల్ స్లైడింగ్కి ఆగస్టు ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో అవకాశం కల్పించి ఆగస్టు ఇరవై ఆరున సీట్ల కేటాయింపు పూర్తి చేయనున్నారు. ఆగస్టు ఇరవై ఎనిమిదిన స్పాట్ అడ్మిషన్లు గైడ్ లైన్స్ విడుదల చేయనున్నట్లు సాంకేతిక విద్యాశాఖ కన్వీనర్ బుర్రా వెంకటేశం ప్రకటించారు.